అమ్మ సర్ణ, ఓయ్ సర్ణ, ఎందంటే వెళ్ళిపోయినవే?
Uttarandhra Praja Gonthuka.
మూడు జాగరాలు. డోలు పున్నం రోజు మాతోటి శివరాత్రి మాఘవామాసి రోజు మగాబుడ్డు యాత్రలకి వలంబ్రి దేవి ఎలివాడ సన్నిలు దిలివాడ లేచింది, దిలివాడ సన్నిలు ఎలివాడ లేచి 7 మనువులు పసుపు ఏకమనూరు పంటి నీళ్ళ పన్నీరు కలుపుకొని అమ్మగారు ఇప్పుడు తర్వాతను 6000 బ్రహ్మ నారదాచి ముళ్ళు 30 కోట్లు 70 కోటి కొనలు గంధర్వులు తిరిగి పాలు కిష్టత వచ్చినారు.
66 పర్వతాలు నిమ్మల నీలాలు నిమిసిపోవడం మేపు కిక్కురు కిరునాటకాలు డబ్బులు దాలములు దానిపైన మేపు ఎంత ఇంటి పిల్లి ఏ రంగం మేపు జై వరుకులు ఐవోజమే బారామనుడు కృష్ణ మందిరాలు ఆడమండలం కోన ఎరవల తుంగపోడు ఉగాద్రి జగాద్రి ఎంకన టొంకన సింధు సోలం అక్రమధ్య దేశం సప్పన రాజ్యాలు సవర నాటకాలు దలనాడు దత్తాడు నీలగిరి పాలగిరి మొత్తం మేపుకొని ఈ ఆవు శక్తికి లాస్ట్లోని ఈశ్వరుడు మండగొట్టేసినాడు.
బా. ఆ, ఆ. మహా ఉమ్, ఉమ్,
ఈశ్వరుడు మండగొట్టేసిన తర్వాత అప్పుడు మళ్ళా బ్రహ్మకి విష్ణుకి ఈశ్వరుడు మళ్ళీ బతికించడానికి వెళ్ళినాడు అనమాట.
ఉమ్, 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 ఉమ్,
బతికించడానికి వెళ్ళగానే అప్పుడు అన్నారు, అన్నయ్య తమ్ముడు మన అమ్మేది, మనకు తల్లి లేదు తండ్రి లేకపోతే, తల్లిదండ్రులు లేకపోతే మనకు ఒక టాకురాయి ముండు పాపల టైప్ మనం అయిపోతాము, మన తల్లి లేదన్నారు.
ఉమ్, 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 ఉమ్,
లేదు తమ్ముడు మా అన్నయ్య, మరి మనకు ఆ అమ్మ మనకు వద్దు, మీకు ఇంత అన్యాయం చేసి మీకు ఒక అగ్గిలా ధ్వంసం చేసి మండగొట్టేసింది కాబట్టి అమ్మ మనకు వద్దు అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వీళ్ళు వద్దంటే కాదు కాదు తల్లి లేకపోతే మనకు అవదన్నగా. అప్పుడేమో ఈ ముగ్గురు అన్నదమ్ములల్లా తల్లి తాలూకు రుద్రభూములకి వెళ్ళినారు.
ఉమ్,
తల్లి దగ్గర రుద్రభూములకి వెళ్ళి తల్లి తాలూకు బుగ్గి, కాళ్ళు దుక్కుడు బుగ్గి, ఒక కమిలిగో ఆవు, ఒక గంగీమైలని ఆవు సృష్టి చేసినారు
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈశ్వరుడే.
ఉమ్,
తలదుక్కుడు బుగ్గి తల్లికి లేపినారు.
ఉమ్,
ఒక వాటా తాలూకు బుగ్గి ఇప్పుడు శాఖ మనకి ఎక్కడైనా రుద్రభూములు ఉంటాయి.
ఉమ్,
ఆ రుద్రభూముల్లో ఈ ప్రతి ఒక్క మానవుడు శాఖ చచ్చిపోయినా ఆ రుద్రభూముల్లో బుగ్గు జల్లేస్తారు.
ఉమ్. అవును అవును.
ఆ రుద్రభూముల్లో ఒక వాట వదిలేనారు.
ఆహా. ఉమ్.
అప్పుడు ఏడు చేయనారు, తల్లి ఉన్నది కదా, తల్లికి అన్నము అది ఇది వండి చేసినారు. మరి స్టూకి బాగుంటుంది తెగిపోవాలి కదా, దాన్ని కొంత కొంత అన్నం పెట్టినారు.
అవును అవును.
అన్నం పెట్టిన తర్వాత దాన్ని కష్టపూర్వకం తల్లికి వదిలేనారు.
ఉమ్,
వదిలేసిన తర్వాత ఈ ఆవు ఉన్నది, అమృతం కోసం ఆవు సృష్టి అయింది.
ఉమ్,
అప్పుడు బ్రహ్మదేవుడు తొలి రోజు కాయడానికి వెళ్ళినాడు.
ఉమ్, ఉమ్,
బ్రహ్మదేవుడు కాయడానికి వెళ్ళి బ్రహ్మదేవుడు కొన్ని అరుండాలు, కొన్ని కొండలు, కొన్ని కొలగిర్లు, కొన్ని శాస్త్రాల దగ్గరికి తోలి నీళ్ళు పెట్టి కొంత లెక్క మేపుకొని నీళ్ళు పెట్టగానే అతను ఒక 30 జపాలు గలవాడు తపస్సులు.
ఉమ్, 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 ఉమ్,
30 జపాల్లో సగం చేసిన దాకా పడుకున్నది ఆవు, పడుకుందని తపస్సు కూకున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సగం చేసినట్టు కదిలి వెళ్ళిపోయి, అది కదిలి వెళ్ళిపోగానే అరే ఇది మరి ఆ ఆవు పోగలదనుకొని చేసినవి చేయని పట్టుకొని అతను ఆవుతోటి వెళ్ళి పొద్దు ఇంటికి ఆవు మళ్ళా ఆవు దుడ్డుకు తెచ్చినాడు.
ఉహుం, ఉమ్, ఉమ్,
తెచ్చిన తర్వాత కోటి కావాలి, మూడు పురాలకు అమృతం కావాలా? ఈ ఆవు కట్టినాడు కానీ లేకపోయి మరి కట్టలే. తెల్లారి పాని కొట్టాలకు పాలు లేవు. పాలు లేకపోయినప్పుడు అప్పుడు ఈశ్వరుడు అడిగినాడు, ఏదన్నా మన పాని కొట్టాలకు పాలు లేవు, ఏమి ఆవు కట్టుడు చేసినావు, లేంగేటి కట్టు చేయలేదు, ఆ ఆవు నాకు వద్దు, ఆవు తాలూకు ఫలసాయమే మరి నాకు వద్దు అయినాడు. అప్పుడు మారు రోజు విష్ణుదేవుడు ఈ పొద్దు మనం కొన్ని తోటలు మేపినాం కదా, విష్ణుదేవుడు ఈ పొద్దు మనం 30 తోటలు బ్రహ్మదేవుడు మేపగానే 60 తోటలు మేపినాడు అన్నమాట. ఇది మనకు ఒక 60 కొండలు లేకపోతే కొలగిరిలో శాస్త్రాలు మేపినాడు. మేపి అక్కడ తెచ్చినాడు. తెచ్చి ఈ శాస్త్రంలో నీళ్ళు పెట్టినాడు. నీళ్ళు పెట్టి మోగాలు నుంచి పవన్ టైంలోన అప్పుడు విష్ణుదేవుడు 60 జపాలు కలవాడు, 30 జపాలు చేసినాడు. 30 జపాలు అనగా కదిలి వెళ్ళిపోయి దీనికి అలవాటు అయిపోయింది, సగంలో వెళ్ళిపోతుంది.
అవును.
సగంలో వెళ్ళిపోయినటువంటి సమయంలో ఆడు అనగా విష్ణుదేవుడు సకా ఈ ఆవు కట్టుడు చేసినాడు. ఆవు దగ్గరికి రాగానే బాగా కట్టుడు చేసినాడు.
అవును.
మరి లేం కట్టలే. తెల్లారులేసి ఈశ్వరుడు అడిగినాడు, తమ్ముడు నాకు ఆవు వద్దు, ఆవు పాలు వద్దు, దాని వాటే నాకు వద్దు అన్నాడు. అప్పుడు ఈశ్వరుడు తలకి ఒంటి స్నానం చేసి బంగారం బడేకర్ర పట్టుకొని పుష్టిదీర అన్నాలు పుచ్చుకొని బంగారం బడేకర్ర పట్టుకొని 66 పర్వతాలకు తోలినాడు అనమాట. 66 పర్వతాలు నిమ్మల నీలాలు నిమిసిపోవడం మేపు కిక్కురు రెండాలు కిరునాటకాలు డబ్బులు దాలములు దానిపైన మేపు ఎంత ఇంటి పిల్లి ఏ రంగం మేపు జై వరుకులు ఐవోజు మేపు ఆరామనుడు కృష్ణ మందిరాలు ఆడమండలం కోన ఎరవల తుంగపోడు ఉగాద్రి జగాద్రి ఎంకన టొంకన సింధు సోలం అక్రమచ్చి దేశం సప్పన రాజ్యాలు సవర నాటకాలు దలనాడు దత్తాడు నీలగిరి పాలగిరి మొత్తం మేపుకొని ఈ ఆవు తోలుకొని వచ్చినాడు. ఆవు తోలుకొని వచ్చి ఇది 60 60 120 తపస్సులు గలవాడు. ఈ 120 తపస్సులు గలవాడు సగం జపాలు చేసినాడు పరమేశ్వరుడు. సగం తపస్సుల్లోన కదిలి వెళ్ళిపోయి ఆయన్ని పూర్తి చేసినాడు. ఎంతలోకి వెళ్తావు వెళ్ళిపో పరమేశ్వరుడితో మన అందరం ఇది అంతా అవసరమా వెళ్ళిపో వదిలినాడు. వదిలేసిన తర్వాత ఈ తపస్సు పూర్తి అయిపోయి అప్పుడు ఒక ఇంత బొగ్గు పోగు తీసినాడు. పోగు దోసిన తర్వాత పోగు దోసి కట్లు కలిగేబారు నీళ్ళు పరిచినాడు, యాదం రాసినాడు, అర్థం ప్రాణంగా మాతావు చేసినాడు. అప్పుడు మన కృష్ణయాదులు ఆవులు ఆంబోతు రాజు కృతయుగ మోహం పెదవులు మన భూమి పుట్టిన నుండి కృతయుగ మోహం పెదవులు ఆలవలు ఆంబోతు రాజు పుట్టినాడు అనమాట. అప్పుడు ఆంబోతు రాజు పుట్టగానే అయ్యా పరమేశ్వరుడు నాకు ఎందుకు సృష్టించినాడు? ఆలవలు ఆంబోతు రాజు అయ్యా నువ్వు ఎందుకు నాకు పుట్టించినావని చెప్పగానే ఆ ఎరండాలంటే ఆవులు వెళ్ళిపోయి ఆ ఆవులు కాపుకి నువ్వు వెళ్ళిపో, ఈ బంగారం బడేకర్ర ఈ ముత్యాలు ముంగత్తి ఈ పసిడి పావుజోడు పట్టుకొని నువ్వు వెళ్ళిపోయి ఆ ఆవులు కాపుకి వెళ్ళన్నాడు. ఆ ఆవులు కాపుకి పరమేశ్వరుడు సృష్టి చేసినాడు కదా ఆలవలు ఆంబోతు రాజుకి.
బంగారం బడే కర్ర, బంగారం బడే కర్ర, అంత కర్ర దొన్నగర్ర బడే కర్ర
బంగారం బడే కర్ర దన్నుగర్ర
అదే కర్ర చాలేదు.
అదే ఉంది ఉంది అక్కడ ఉంది.
ముత్యాలు ముంగత్తి,
ముంగత్తి అంటే ఆవులకి ఏదైనా రోడ్డు కొయ్యాలంటే ఇంత ఇంత చిన్న కత్తి అనమాట.
గుంటు గట్రా ములుగు
ముళ్ళు తీయడానికి ముంగతి కావాలి.
ముంగత్తి.
అతను తొడుక్కోవడానికి పసిడి పావు జోడు.
పసిడి పావజోలు అంటే, పసిడి అంటే మళ్ళీ బంగారం పావాలే.
బంగారం పావులే.
ఇచ్చాడు. ఆహా, అంత ఘనకీర్తి కలదన్నమాట ఈ యాదవ జాతి, గొల్ల జాతి.
గొప్ప పెద్ద జాతి కదా.
అవును, అవును.
ఈ పసిడి పావులు, బంగారం బడే కర్ర, ముత్యాలు ముంగత్తి పట్టుకొని ఈ అరుండాలంట ఈ బయలుదేరి వెళ్తున్నాడు. అవును, ఆలవల ఆంబోతురాజు కృతయుగ మోం పెదములో సృష్టి అయినటువంటి ఆదవుడు, మన గొల్ల కులము కల్లా ముందు పుట్టినటువంటి వాడు. ఆ విష్ణువీశ్వరుడు బ్రహ్మగురు అన్నదమ్ముల తర్వాత మన ఆలవల ఆంబోతురాజే ముందు పుట్టినాడు. ఆ ఆలవల ఆంబోతురాజు పుట్టిన తర్వాతను అప్పుడు అతను ఆవులు కాపుకి వెళ్ళింది, అరుండాలను తిరిగినాడు. కొన్ని అరుండాలు కొండలు, కొలగిర్లు, మైగిరి, మామేరాలు మొత్తం నదులు తిరిగినాడు. ఒక దోడే కానొస్తున్నది. అప్పుడు ఒక దోడే కానొచ్చినాడు. ఈశ్వరుడు ఉన్నది అది కపిలేశ్వరం. ఎలా వచ్చి
కైలాసం. కైలాసం అంటారు, కపిలేశ్వరం.
కపిలేశం వచ్చినాడు. వస్తాడికి చింతా కోందరి అవులు కొట్టిస్తున్నవా చిన్న ముఖం చేసుకుని మన గొల్లాటంలో చెప్పడం టాలెంట్ తెలియక ఒక కాలు తీసేయండి, ఒక జబ్బు తీసేయండి, ఒక చెవులు తీసేయండి, ఎక్కడో పడేసినట్టుగా అవన్నీ అక్కడ పడేస్తాడు. ఒక దొంగలు దాచేస్తాడు, నాకు వచ్చి పట్టుకెళ్ళిపోతా. ఆడు చిన్న ముఖం చేసుకుని నాకు ఒక ఆవుకి ఒక దూడ కాపుకి నేను ఒక మనిషినే ఎందుకు పుట్టాలా, భగవంతుడు నాకు ఎందుకు ఈ సృష్టి చేయనాడు, ఈయన ఒకదానితో తిరిగితే నా కడుపేటి నిండుతుంది అని చింతాకొందని చిన్న ముఖం చేసుకుని వచ్చాడు.
అవును.
అప్పుడు ఏమయ్యా, ఏటి కారణము, నీకు అవులు కొట్టినారా, అవులు తిట్టినారా అంటే, భగవంతుడా నాకు ఒక దూడ కాపుకు నాకు ఎందుకైనా సృష్టి చేసినావు, నేనుండి ఏడు చేస్తాను అంటే ఎన్ని ఆవులు కాయగలవు, ఈ ఆవులు కాయగలను, కోటికి మీద ఇచ్చి నేనే కాస్తాను, నేను కోటి ఆవులు గొల్లరాజును కావాలనుకుని పేరు పొందుతాను అనుకొని నా సిరెత్తర్లో నాకు ఉన్నదనుకుని చెప్పినాడు. అరే అమ్మాయి ఇక్కడ కోటి ఆవులు కాయడం ఆయడం అంత తేలికపడదు, లేదు లేదు నాకు కావాలన్నాడు. సరే నీకు కావాలి కదా, ఇక్కడ మనం మంద తీర్చను, ఈ మందకాడి నుండి తెల్లవారి లేకు, తెల్లవారు లేచి బంగారం బడేకర్ర పట్టుకొని ఆ తూర్పుకున్నటువంటి కొనగోలు పుట్ట దగ్గరికి వెళ్ళి పుట్ట మూడు సిగుళ్ళు మళ్ళించు బడేకర్రతో, పుట్టకు ఉపాసం చెప్పేసి నీ ఒడ్డుండొచ్చి తలకి ఒంటికి స్నానం చేసి చేసేసి ఆవుల మధ్యకి వచ్చి ఆవు కడకన్ని పాలు తీసి ఒక సెట్లో కొద్దిగా పాలు తీసి, అప్పుడు సెట్లే కదా, సెట్లో కొద్దిగా పాలు తీసి రెండు నీళ్ళు కలుపు, ఈ ఆవు తాలూకు తోక చెవులు సిగురు సిక్కందులు వేసి ఈ కావిడిలో ముత్యాల ముంగత కావిడి కోపక పెట్టి ఈ సట్టి ఈ కావిడిలో పెట్టుకో, బంగారం బడేకర పట్టుకొని వెళ్ళు. అప్పుడు ఆ పుట్ట దగ్గరికి వెళ్ళి అచ్చమైన ఆవు మూలం పట్టుకొని వెళ్ళి పుట్ట అలికి ముచ్చటకు మూడు జాతులు ముగ్గులేసి పువ్వులు పుష్మాలు పూజ సామాన్లు పట్టుకొని వెళ్ళి ఈ పాలు పంచామృతాలు పూజ చేసి పాలు పంచామృతాలు అందులో పోయి పోసి పుట్ట చుట్టూ ముమ్మాడు తిరుగు, ముమ్మాడు తిరిగి పుట్ట మీద మూడు దెబ్బలు కొట్టి ఎనక తిరిగి చూడకంట మనం ఆవు దగ్గరికి పారామని కూడా ఆ పరమేశ్వరుడు అతను సలహా ఇచ్చినాడు. అవులకి ఆలవల ఆంబోతురాజు పరమేశ్వరుడు ఇచ్చినటువంటి సమాధానంలోట సలహా ఇచ్చిన ఆ సలహాలోటే ఈ ఆలవల ఆంబోతురాజు బలుబలును తెల్లవారు భగవంతుల వారు తూరే కాలంలోడు తూర్పు తూలాం పొద్దు తూరి నేలప్పుడు లెగిసి ఈ బడేకర్ర పట్టుకొని పుట్ట దగ్గరికి వెళ్ళి తూర్పు నుండి పుట్ట దగ్గరికి వెళ్ళి మూడు సిగుళ్ళు మళ్ళించి పుట్టకు ఉపాసం చెప్పి అటు వచ్చి తలకి ఒంటికి స్నానం చేసి ఈ ఉట్టి సట్టి పట్టుకొని వెళ్ళి కొద్దిగా పాలు తీసి ఆ గంగీమైల ఆవు కడికని పాలు తీసి ఆ పాలు కొద్దిగా నీళ్ళు కలిపినాడు. ఈ ఆవుకు తోకా సిగురు సిక్కినాడు. ఇవి పట్టుకొని కావిడిలోట పువ్వులు పుష్పాలు పూజ సామాన్లు పట్టుకొని ఆల్తిలు ముట్టించడానికి అఖండ వెలిగించుకొని 6000 ఐసేకం 12,000 పదార్థాలు కొబ్బరి కురుడీలు కొమ్మరిటి పళ్ళు జీడిజీడంబరాలు జిని చక్రాలు ఎల్లావు నిధులు ఇలిజిన్ని బాలు ద్వారావు నిధులు దప్పుతో తీరని కర్రావు నిధులు గండు చక్రాలు ముచ్చావు నిధులు మురిజిన్ని బాలు దీపాని కాలనీ దాపాని గుగ్గిలాలు సాంబ్రాలు గుగ్గిలాలు సాలు కొలు పట్టుకొని గోనెలతోని బియ్యం గొట్టాలు సొమ్ములు పట్టుకొని నల్ల పెసరపప్పు నరుకు పెండలం దాని మీద గంధాలు సెలవులు వడపప్పు మొత్తం పట్టి అంతల్లా పట్టుకొని అయ్యగోరు నైతి భోగం పట్టుకొని పుట్ట దగ్గరికి వెళ్ళినాడు. పుట్ట దగ్గరికి వెళ్ళి పుట్ట అలిగినాడు, అలికి ముగ్గులేసినాడు, పుట్టకు పువ్వులు పుష్పనాలు పూజ సామాను పూజ చేసినాడు. ఈ పుట్టనాల వల్ల ఈ పాలు పంచామృతం పోసి పుట్ట చుట్టూ ముమ్మాడు తిరిగి పుట్ట మీద మూడు దెబ్బలు బడే కర్రతో కొట్టి వెనక తిరిగి చూడకుండా పరిగెట్టి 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 ఆవును సన్నిధానికి వచ్చినాడు. ఆవులు ముందు అయిపోతున్నాయి, ఆదవుడు వెనక అయిపోయినాడు. పుట్లు పుట్టిపోతున్నాయి. ఓగులు ఓడంబరాలు సన్నాసులు మాసకొమ్ములు మందరంగలు సలిసేమ సాబదక్కువ సఖ్యమైన యాలాము దునిగర్రల నాటి కొమ్ములతోను ద్వారావులు గొల్లమంద కదులు నాటి కొమ్ములు కర్రావులు గొల్లమంద ఎదురు నాటి కొమ్ములు ఏళ్ళు వరకు కమిషాను మిన్నులు నవ్వుదడ్డి ఎడాదరుపు లేదు, జరాసందు లేదు, పక్కకు పక్క రాపులాడుతున్నాయి, డెక్కకు డెక్క రాపులాడుతున్నాయి, ఎగిరిని పెట్టుకు వాల్సింది లేదు, వాళ్ళని పెట్టుకు ఎగిరి సందు లేకంట, దరి మీద ఓకపోయి దరి మీద రాలకంట, నులుపు రాముడు పక్కన కైబారం 12 ఆమడాలు ఉసికిది కోకనాలు పసలాలు వీళ్ళు 18 లక్షలు పుట్టినాయి గొల్లమంద. 18 లక్షల గొల్లమంద పుట్టిన తర్వాత నా ముందే ఇన్ని ఆవులు ఉన్నాయి, నా వెనకెంకెన్ని ఉన్నాయి అనుకోండి. ఆ ఆదవుడు వెనక తిరిగి చూసినాడు. అప్పుడు చిలకబొల్లు ఆవుని పార్వతీదేవుని ఆవు అప్పుడు పుట్టుకుని వస్తాయి భూమి భూలోకంలో పుట్టుకుని వచ్చినప్పుడు అరే అరే పుట్టగానే నరకంట పడిపోను, నాశనం అయిపోతాం అనుకొని మళ్ళీ నాగలోకానికి వెళ్ళిపోతున్నాయి, భూలోకంలోకి వెళ్ళిపోతుంది. అరే అంత సింగారమైనటువంటి ఆవులు అయిపోతుంది భూలోకంలోకి మళ్ళీ వెళ్ళిపోతున్నాయి, ఈ ఆవులు పోతాయి అనుకొని చిలకబొల్లు తోక పట్టుకున్నాడు. పార్వతీదేవి ఆవుకు చెవులు పట్టుకున్నాడు. ఆదోడు మీదకి మీద లాగుతున్నాడు, ఆవులు భూలోకంలోకి లాగుతున్నాయి. లాగా లాగా ఈ చిలకబొల్లు ఆవు తాలూకు తోక ఎక్కిపోయింది. పార్వతీదేవి ఆవుకి చెవులు, చెవులు తోక ఈ ఆదవుడి చేతిలో ఉండిపోయింది. ఆదవుడి చేతిలో ఉండిపోగానే అరే ఆవులు పోయిన ఈ చెవులు తోక ఎంత సింగారమైన ఒట్టి పోంగొట్టేస్తున్నా అనుకొని ఆ తోక అనేది ఒక పచ్చని దోక మీద వేసినాడు. పసిరికి పోమైపోయింది.
ఆ పాము అయిపోయి అది నాలుగు మీటుకొని పారేస్తుంది.
ఆ!
మన మీదకి
ఆ!
నాలుగు మీటుకొని పారేస్తే ఇప్పుడు నా మీదకి నీ మీటుకొని పారడానికి కాదు,
పొడుగు పచ్చగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. పసిడి పాము. ఆ!
ముందుకు మూడు మూడు
పచ్చగా.
అది మనకు కరిసిందంటే ఇష్టం ఉంటుంది కానీ పాలు జావ తినేయాలి.
నరవతారం పుడతారు, ముళ్ళు కడుపులు జన్లు పుడతారు, ముళ్ళు కడుపులు జన్లు పుడతారు, జన్లు కడుపుల నరులు పుడతారు.
హ్మ్. హ్మ్.
ఈ ఆవులకు బదులు మా గొల్లలు గొర్రెలు పుడతాయి, మేకలు పుడతాయి. అడవి పనులు ఎక్కువ మా గొల్లలకి.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
పులుండు కొండ మీద పూను బతుకుతారు, చేసుకున్న పుట్ట మీద చేరుపడి బతుకుతారు.
హ్మ్. హ్మ్.
యా పొద్దే నీకు కానీ వాళ్ళ కాలు కానీ చెయ్యి కానీ తగిలి నీ కోపానికి కానీ మోరినావంటే కంచడు పాలజావ ఉపయోగపోయిన పాలు జావ తింటే నీ పాపం నివారణ అయిపోయిన అప్పుడు దామబోతులు చెప్పించారంట పసిరికి పాము.
హ్మ్. హుహు. హ్మ్.
ఈ కంచడు పాలు జావ తినిస్తే పాపం వదిలిపోదు.
ఒకవేళ ఆ పాము కరిసినా గానీ పాలు పాలు జావ తింటే మరింకా ఆ!
ఏటి కాదు,
ఏం కాదు. ఆహా! ఆ పసిరికి పాము, పచ్చ పాము.
ఈ చెవులు ఉన్నది పచ్చది, పచ్చపాము.
పచ్చ పాము. ఆ! ఆ!
ఈ చెవులు ఉన్నది
పొడువుగా అంతే చూడు
అవును.
అమ్మా,
నీరు గడ్డిన.
హ్మ్.
ఈ చెవులు ఉండగాని ఇప్పుడు మనకైతే ఫోన్లు ఉన్నాయి, పలానా దగ్గర మా మంద ఉంది మీరు రాయండి అంటే మనం వస్తాం.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఆడవాళ్ళైనా ఫోన్ చేస్తారు, మీ మన మంద ఎక్కడ ఉంది, ఆ కష్టం సుఖం.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
అప్పుడు ఏమన్నాడు, మంద నుండి ఇంటికి మకలాద్రి ధనుముకొండ ఆళ్ళ మందకి, ఆళ్ళ మంద నుండి మకలాద్రి ధనుముకొండకి మాకు కౌరులు లేవు.
ఆ! ఆ! ఆ!
నువ్వు ఒక అమసగుమ్ముడని పావురం అయిపోతే ఇక్కడ మందకాడి కౌరు ఇంటికాడికి, అప్పుడు
ఆ! ఆహా!
ఇంటికాడు కౌరు మాదరికి
పెన్నలు లేవు.
అవును. ఆ! ఆ!
నీ రెక్క ఒక ఇంటికి కానీ తీస్తే రక్తం వస్తుంది.
ఆ!
నీ రక్తం రెక్కతో రక్తంతోటే నీ రెక్క మీద రాత.
ఆహాహా!
ఈ రాత మకలాద్రి ధనుముకొండుకుని మా ఆళ్ళ మందకి.
ఆ!
నువ్వు ఒక అమసగుమ్ముడని పావురం అయిపోయి మాకు మంద కౌరు ఇంటికి, ఇంటి కౌరు మందకు తోలుదు కాక.
ఆ! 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 ఆ!
ఆ పావురాలు ఎనగ మన సృష్టి అయినాయి, మన గొల్లలకి ఎనగ మధ్యత అయినాయి అని అడుగుతారు.
ఆ! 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 ఆ!
ఆ రకంలో మధ్యత అయింది అది.
ఆహా! పావురాలు అలా పుట్టాయన్నమాట.
పావురాలు అని పావురం మనం పుట్టింది.
ఆ! మరైతే ఒక పాట ఒకటి ఈ గొల్ల చదువు ఉంటది కదా!
అంతే. మాటల మీద కాకుండా మనోడనేది ఏంటంటే చదువులోటి పాట.
ఆ! పాట ఎలా పాడతారు? చదువు చదువు.
చదువు ఇలాగే పాడాలి.
ఆ! పాడండి ఒకసారి.